ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే, నీకు ఈ విషయం ఈ నిమిషమే చెప్పాలని వచ్చాను. ఒక తండ్రిగా నన్ను భావిస్తే గనుక నేను చెప్పేటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించు అని బాబాగారైతే మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. అలాంటి సందేశాన్ని బాబాగారు మనతో ఎందుకు అందించాలి అనుకుంటున్నారో అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందామా. నీతో మాట్లాడాలని ఒక తండ్రిగా వచ్చాను, కాదని నన్ను బాధ పెట్టొద్దు. ఈ సాయి తండ్రి చెబుతున్నాడు అనే నమ్మకంతో విన్నావని నేను కూడా భావిస్తున్నాను బిడ్డ. జీవితంలో ఆనందాన్ని అందించే ఒక తలుపు మూసుకుంటే మరొక తలుపు తెరుచుకొని ఉంటుంది కదా. అయినా సరే మనం మాత్రం మా మూసిన తలుపు వైపే చూస్తూ ఉంటాం. మనం కోసం తెరిచిన తలుపు చూడకుండా వదిలేస్తావు. ఈ రోజు నుంచి 20 సంవత్సరాల తర్వాత నువ్వు చేసిన పనుల గురించి కాకుండా చేయలేని పనుల గురించి ఆలోచించి బాధపడతావు. అందుకే నీ జీవితంలో నీకు ఏది చేయాలనిపిస్తే అదే చెయ్యి. ఈ సాయిపై అపారమైన నమ్మకాన్ని ఉంచు. అప్పుడే నీ సాయి చేసే అమూల్యమైన అద్భుతాలను నువ్వు పొందాలంటే నాకు నీ ఎడల నమ్మకం తప్ప ఇంకేమీ అవసరం లేదు. నీ ఆనందానికి అవధులు ఉండకుండా అలాంటి రోజులు రాబోతున్నాయి తల్లి. నిన్ను ఆశ్చర్యానికి గురిచేసే విధంగా కొన్ని సంఘటనలు కూడా మీ ఇంట్లో జరగబోతున్నాయి. నా ఆశీర్వాదం నీకు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటుందని నేను చెప్తున్నాను కదా, కానీ నువ్వే నమ్మడం లేదు. ఇప్పుడు చూడు, రాబోయే రోజుల్లో నువ్వు ఎంత ఆనందాన్ని పొందుతున్నావో, నువ్వు ఇప్పటి వరకు ఏదైతే కోల్పోయావో అవన్నీ కూడా నీ దరికి వచ్చేలా, అయితే వెతుక్కుంటూ ఏదో ఒక రూపంలో వచ్చేలా ఆ మార్గాన్ని నీకు చెప్పబోతున్నాను. అయితే నువ్వు నా నామస్మరణ కానీ లేదంటే నీ ఇష్టదైవ నామస్మరణ కానీ ఎప్పుడూ చేస్తూ ఉండు. నీ మనసులో స్థిర నివాసం ఉన్న నీ ఇష్టదైవాన్ని మనస్ఫూర్తిగా వేడుకో. నన్ను పూర్తిగా నమ్మావు కదా, అలాగే నీకు కావలసింది కూడా అడిగావు. తప్పకుండా నువ్వు అడిగింది ఇవ్వబోతున్నాను తల్లి. నీ జీవితానికి చేసేది ఏంటంటే మంచి చేసేది ఎవరనుకున్నావు? నువ్వు ఎంతగానో నమ్మినటువంటి నీ సాయినాథుడు. ఎంత కష్టమైన మార్గమైనా సరే నిన్ను సురక్షితంగా బయటపడేది ఈ సాయినే కదా బయటపడేసేది. జీవితాన్ని కూడా నీకు ఎంతో వరంలా అనుభవించు, అద్భుతంలా భావించు. కష్ట సుఖాలను కూడా ఇంతవరకు సమానంగా భావించావు కదా, అది నిజంగా చాలా అంటే చాలా గొప్ప విషయం. అలాగే కొన్ని రోజుల్లో గెలుపు ఓటములు కూడా రాబోతున్నాయి. వాటిని కూడా నువ్వు సమానంగానే స్వీకరించు. అలాగే నీకు మంచి జీవితాన్ని అందించబోతున్నానని పూర్తిగా చెప్పాను కదా. నువ్వు కోల్పోయిన ఎలాంటి బంధమైనా సరే, వస్తువులనైనా సరే నీకు తిరిగి ఇవ్వడానికి నీ సాయిని, నీ సాయి తండ్రిని నీ వద్దకు రాబోతున్నాను అని కూడా చెప్పాను. అదేమిటో నీకు ముందు ముందు నీకే అర్థమవుతుంది. అలాగే నా వద్ద నువ్వు ఎంతగా కన్నీరు కారుస్తూ బాధపడ్డావో, ఇన్ని రోజుల నుంచి నిద్రాహారాల సైతం మానుకొని మర్చిపోయి పదే పదే జరిగిన వాటి గురించి ఆలోచిస్తూ దిగులు చెందుతూ ఉన్నావు కాబట్టి అదంతా కూడా నాకు బాగా తెలుసు. నా పైన నువ్వు పెట్టుకున్న నమ్మకాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వమ్ము చేయనమ్మా. నిజంగా నేను నీకు తోడుగా, నీడగా, రక్షణగా ఉంటాను. అలాగే నువ్వు ఎంతవరకు చీకటిలో ఉన్నా సరే
నీ వెనక వెలుగును చూపుతాను. నీతో పాటే నడుస్తూ నీ కష్టంలో తోడుగా నీ సాయి తండ్రిని ఉంటున్నాను. నీవు ఎప్పటికీ కూడా దారి కోల్పోయే రోజు రాకుండా నా సందేశాల ద్వారా ధైర్యాన్ని నీ మనసులో నింపుతూ నీ అడుగులను వేపిస్తూ ఉన్నాను. నా సహకారం నీకు తోడుగా ఎప్పుడూ కూడా ఉంటుందని నిరూపించుకుంటున్నాను. మరొక విషయం ఏమిటంటే, ఎప్పుడూ కూడా ఎక్కువ భయాందోళన చెందవలసిన అవసరం లేదు. నేను చూసుకుంటున్నానటువంటి నీ సాయిని, నీ కుటుంబాన్ని మాత్రం ఎందుకు విడిచిపెడతాను చెప్పండి. నువ్వు నా బిడ్డవు, అలాగే నీ బిడ్డ కూడా నా బిడ్డలే కదా. నీ కుటుంబ సభ్యులు ఎటువంటి హాని జరగకుండా నేను నీకు భరోసా కల్పిస్తున్నాను. ఈరోజు నేను నీతో మాత్రమే ఎందుకు ఇలా మాట్లాడాలని చెప్తున్నానో నీకే అర్థమవుతుంది. అలాగే నీతో మాట్లాడకుండా ఒక తండ్రిగా కోరి నీకు ఏదో ఒకటి చెయ్యాలని నాకు ఎందుకు? ఇన్నాళ్ళు నీ జీవితంలో ఎన్నో బాధలు కష్టాలు పడి ఎంతో విసిగిపోయావు కదూ. మరి ఇన్నాళ్ళు ఎప్పుడూ కూడా బాధపడుతూ ఉన్నావు. అయినా సరే నా నామస్మరణ ఎప్పుడూ కూడా విడిచిపెట్టడం లేదు, మరువలేదు. అందుకే బిడ్డ, తండ్రిని ఎంత నమ్ముతావో నిన్ను కూడా నేను అంతే నమ్ముతాను. నీ ముందుకు వస్తున్నాను.
ఈ సందేశం నీ ముందు ఎందుకు వచ్చిందంటే నీ సాయి యొక్క అనుగ్రహం ఉందని నువ్వు అర్థం చేసుకోవాలి. నీ సాయి ఎప్పుడూ కూడా నీకు రక్షణగా ఉండేటువంటి తోడుగా నీడగా ఉంటారని ఎప్పుడూ కూడా నన్ను పిలిచావో అప్పుడే నీతో పాటే నేను కలిసి నడుస్తాను.
ఎప్పుడూ కూడా చెప్తాను కదా, నీకు ఎదురయ్యే సమస్యలతో నువ్వు ఎంత విసిగిపోయావో, వాటితో ఎంతగా పోరాడావో నాకు తెలుసు. అందుకే నీ బాధను పూర్తిగా తొలగించేందుకు నేనే నీ వద్దకు రాబోతున్నాను. నువ్వు కోల్పోయిన ధనాన్ని నీ చేతికి అందించబోతున్నాను. నీ ముఖంలో మరలా చిరునవ్వును చూడబోతున్నాను. నీ కన్నీరు తుడవడానికి, నీ కష్టాల్లో నీకు ఆసరా నిలిచేందుకు నీ కుటుంబ సభ్యులు కానీ లేదంటే నా అనుకున్న వారు ఎవరూ కూడా నీకు తోడుగా అండగా నిలబడలేదు కదా. నిజం చెబుతున్నాను, ఈ రోజుల్లో ధనానికి ఇచ్చినంత విలువ మనుషులకు ఎవరూ ఇవ్వటం లేదు. నువ్వు ఎంత కష్టాల్లో ఉన్నావో, ఎంత కష్టకాలంలో అనుభవించావో నాకు మాత్రమే తెలుసు. అలాగే మరికొంతమంది కపట వేషధారులను బాగా నమ్మి నువ్వు సంపాదించిందంతా కూడా వృధా చేసుకుంటున్నావో, అలాగే నీకున్న కాస్త దాన్ని కూడా వృధా చేసి పోగొట్టుకుంటున్నావు. పోగొట్టుకున్న ధనం నీ చెంతకు తప్పకుండా చేరుతుంది. ఎవరు నిన్ను విడిచిపెట్టినా, ఎవరు నిన్ను బాధ పెడుతున్నా కూడా, ఎవరు నిన్ను పట్టించుకోకపోయినా సరే, నిన్ను నమ్మినటువంటి నీ సాయి గురువు మాత్రమే నీకు సహాయంగా భరోసాగా నిలిచి ఉంటాడని గుర్తించుకో తల్లి. కష్టకాలంలో తన బిడ్డల్ని ఎప్పుడూ కూడా ఒంటరిగా విడిచిపెట్టడు. నువ్వు నా దర్శనానికి రాలేకపోతున్నావని బాధపడుతున్నావు కదా, నేను నీ మనసులోనే కొలువై ఉన్నాను. నువ్వు నా దేవాలయానికి రావాల్సిన, నా దగ్గరకు వచ్చి నీ సమస్యలు చెప్పాలని ఎలా అనుకుంటున్నావో చెప్పు. ఎప్పుడూ కూడా నీ మనసులోనే ఉన్నాను. నువ్వు వచ్చినా రాకపోయినా అన్నీ కూడా నేనే పట్టించుకుంటూ వస్తున్నాను. నా పరిస్థితి ఇది అని నువ్వు చెప్పినా చాలు, నేను వింటాను. నేను నీతోనే అన్నీ చెబుతున్నాను కదా. మరలా నువ్వు నా దర్శనానికి వచ్చి నా దగ్గర చెప్పుకోవాల్సిన అవసరం ఏముందో చెప్పు. నువ్వు ఎక్కడ ఉండి చెప్పినా సరే నేను ఆలకిస్తానని చెప్తున్నాను కదా. నీవు ఎంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నావో, అలాగే బాధపడుతున్నావో ఇదంతా కూడా నాకు తెలిసిందే. నువ్వు రాలేదని, నా ఆలయానికి రావడం లేదని నేను ఎలా అనుకుంటానో చెప్పు. నీ పలుకులు, నీ మాటలు, నీ ప్రార్థన అన్నీ కూడా నాకు వినిపిస్తూనే ఉన్నాయి. కానీ నువ్వు ఇలా అనుకోవచ్చు, బాబా నేను సంతోషంగా ఉన్నప్పుడు నాకు అందరూ తోడుగా ఉన్నారు తండ్రి. మరి నేను ఇలా దుఃఖంలో మునిగిపోయి ఉన్నప్పుడు అందరూ నన్ను మోసం చేసి నా దగ్గర ఉండే ధనం ఉంటేనే అందరూ కూడా వస్తారా? మరి నేనే ఈ భూమి మీద వచ్చినప్పుడు నాతో ఉన్న వారందరూ కూడా సంతోషంగా ఉన్నప్పుడు కలిసే ఉన్నారు. అలాగే నేను బాధలో ఉన్నప్పుడు మాత్రం నా చెయ్యి విడిచిపెట్టేశారు. నేను బాధలో ఉన్నా, సంతోషంలో ఉన్నా నాకు తెలిసినప్పటి నుంచి నీవు మాత్రం నన్ను ఎప్పుడూ విడిచిపెట్టలేదు. నిజంగా నేను నీకు ఏమిచ్చి రుణం తీర్చుకోను తండ్రి?
నువ్వు నన్ను ఎంతో ప్రేమతో అడుగుతున్నావు కదా తల్లి, చూడు బిడ్డ, నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటావని పదే పదే చెప్తూ ఉన్నాను. ఆ బాధనంతా కూడా నేనే భరిస్తూ ఉన్నాను. నీలో దాగినటువంటి కాస్త ఓపికను ఓపిక పట్టు. నీ కష్టకాలమంతా నేనే నెట్టివేస్తున్నాను. కష్ట సమయంలో విడిచిపెట్టిన వారందరూ కూడా రేపు తిరిగి అయితే నీ దగ్గరకు వచ్చేలా చేస్తాను. నీకు ఏదైతే మంచిదైనా చెడ్డదైనా నువ్వు బాగా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ప్రతి పరిస్థితి కూడా నీకు భగవంతుడు ఎందుకు ఇలాంటి పరిస్థితులు చూపిస్తున్నాడు అంటే ఎవరు ఎలాంటి వారు అని తెలుసుకుంటావని. కాబట్టి ఇప్పటికైనా సరే నీ కష్ట సమయంలో ఎవరు నీకు తోడుగా ఉన్నారు అన్నది అన్నీ కూడా నువ్వు ఎవరు ఎలాంటి వారు అనేది అందరినీ కూడా నువ్వు దృష్టిలో ఉంచుకొని ఎప్పుడూ కూడా జాగ్రత్తగా నీ జీవితాన్ని గడపవలసిందిగా నేను నీ నుండి కోరుకుంటున్నాను. ఎప్పుడూ కూడా ఈ సాయి సందేశాల్ని పూర్తిగా ఆలకిస్తున్నందుకు నీకు చాలా ధన్యవాదాలు. క్షణం కూడా ఆలస్యం చేయకుండా నేను చెప్పినటువంటి సందేశాలను వింటున్నావు చూడు. నీ ఓపికని, నీ సహనానికి నేను ఎప్పుడూ కూడా బందీని అయిపోయాను. నీకున్నటువంటి మంచితనానికి, నువ్వు అనుభవిస్తున్న కష్టాలన్నింటికీ కూడా నేను నిన్ను గట్టెక్కిస్తున్నానని ఎప్పుడూ కూడా ప్రయత్నిస్తూ ఉంటాను. ఎప్పుడూ కూడా ఈ సాయి చెప్పేటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకిస్తున్నందుకు నీకు నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను బిడ్డ. ఎప్పుడూ కూడా నీ మనసు ద్వారా కానీ, నీ నోటి ద్వారా కానీ, నీ చేతుల ద్వారా కానీ ఎవరినీ బాధ పెట్టింది లేదు. అందుకే నువ్వు నాకు ఎంతో ప్రియమైన బిడ్డవి. ఒకరు బాధపడుతూ ఉండటం వల్ల నువ్వు అసలు చూడలేవు. నా వలన ఎవరైనా బాధపడితే నేను తట్టుకోలేను బాబా. నేను వాళ్ళకన్నా ముందు నేనే బాధపడతానని నీకు ఉన్నటువంటి మంచి మనసును నేను ఎప్పుడూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను తల్లి. నువ్వు ఇప్పటి వరకు జీవితంలో ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలను దిగమింగుకొని మరి బ్రతుకుతున్నావు. చాలా చాలా బాధలు పడుతున్నావు కదా, చాలా కష్టపడుతున్నావు. అన్నీ ఆలోచించుకునే అవసరం లేదు. ఇప్పటి నుంచి నీ జీవితంలో నువ్వు అనుకున్నవన్నీ కూడా అతి త్వరలోనే నీకు చేరబోతున్నాయి. ఈరోజే నీ కష్టానికి ఒక ముగింపు కాలం దొరుకుతుందని నీ తండ్రిగా నేను చెప్తున్నాను. ఎలాంటి పరిస్థితులు కూడా భయపడవద్దు. ప్రతిరోజు మరీ కూడా నీకు నా సందేశాల ద్వారా చెబుతున్నాను. నీ పరిస్థితులన్నీ ఎప్పుడూ కూడా నీ కష్టకాలమంతా కూడా నాకు తెలుసు తల్లి. మన బాబాగారు అందించే సందేశం మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.